హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. టుడే స్పెషల్ వీడియో వచ్చేసి స్పెషల్ రెసిపీ అనే చెప్పొచ్చు. అదేంటంటే హోటల్ స్టైల్లో మనకి హోటల్లో దొరికే మిర్చికా సాలన్ రెసిపీ చేయబోతున్నానండి. దానికి కాంబినేషన్గా ఈరోజు మా ఇంట్లో రాగి చపాతీ అయితే చేశాను. సో చపాతీ అనే కాదండి, రోటీ, పుల్కా, biryanis, bagara rice, tomato rice, whatever దేనికైనా the best combination మిర్చికా సాలన్. వెజిటేరియన్స్ ఆ స్టేజీలో ఎంజాయ్ చేస్తూ మసాలాల్ని గ్రేవీ కర్రీ లాగా ఈ రోటీస్ బగారా రైస్తో ఎంజాయ్ చేయాలని అనుకుంటే ఈ మిర్చికా సాలన్ the best combination అవుతుందండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా రాగి చపాతీ అని చెప్పాను కదండి, సో దానికి పిండి కలిపి పెట్టుకుందాం. దానికి 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు రాగి పిండి ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. దాంట్లో రుచి సరిపడగా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి, వాటర్ పోసుకుని. ఇది 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు రాగి పిండి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొంచెం రాగి పిండి ఎక్కువైతే ఇరిగిపోయినట్టుగా అలా ఇలా వస్తుంది, సో అదైతే సరిపోతుంది. కొంచెం గోరువెచ్చని నీళ్ళు కానీ గోరువెచ్చని పాలు కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. చపాతీలు సాఫ్ట్గా రావడానికి వస్తుందండి పాలు వల్ల. సో నేను ఇక్కడైతే నార్మల్గా నీళ్ళు వేసుకుని కొంచెం ముద్దలా అయిన తర్వాత కొంచెం నూనె చుక్క వేసుకుని ఇలాగా ముద్దలా తడిపి పెట్టేసుకున్నాను. సో వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా అలా కలిపి పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం మిర్చి సాలన్ కర్రీ చేసేద్దాం. దానికి ముందుగా జీడిపప్పు గసగసాలు ఒక బౌల్లో వేసి నానపెట్టుకోవాలండి. చిన్న పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు గసగసాలు వేసుకుని నానపెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 4 లవంగాలు, 2 ఇలాచి, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక జాపత్రి, ఒక అనాస పువ్వు, చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి ముక్కలండి వేసేసుకుని మెత్త ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న దాంట్లో ఒక హాఫ్ కప్పు వేయించి పొట్టు తీసేసిన పల్లీలండి. ఈ పల్లీలు కూడా వేసుకొని మళ్ళీ ఇంకోసారి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ గ్రేవీ మనకి రిచ్ లుక్, రిచ్ టేస్టీగా ఉంటుందండి. మీరు దేని ఇలా ఒకసారి ట్రై చేస్తే మీరు అస్సలు మర్చిపోలేరు దీని టేస్ట్ని. సో పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఒక కప్పు టొమాటో ముక్కలను వేసుకుని అదే పౌడర్లో ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. కాటికలాగా మెత్త పేస్ట్ చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, నేను చూపించినట్టు ఇంత మెత్తని పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఆ పేస్ట్ ఒక బౌల్లోకి తీసేసుకొని దాంట్లో ఒక చిన్న అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే మనం ముందు నానపెట్టుకున్నాం కదండి గసగసాలు, జీడిపప్పు వాటర్తో సహా వేసేసుకుని మెత్తని ఫైన్ పేస్ట్లా పట్టేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లిపాయలు విడిగా పేస్ట్ ఉన్నా మీకు పేస్ట్ వేసుకోవచ్చండి. జీడిపప్పు గసగసాలు మనం ముందు టమాటా పేస్ట్ పట్టాం కదా, అందులో వేసుకుని పేస్ట్ పట్టేసుకోవచ్చు. సో నేనైతే అలా ఫ్రెష్గా పట్టేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం మిర్చి కసాలంలోకి మిర్చి కావాలి కదండి. సో వాటి కోసం ఈ సైజులో ఉన్న మిర్చి తీసుకున్నాను. దాన్ని ఇలాగా లోపల సీడ్ తీసేసి కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి సిమ్లా మిర్చి అండి, క్యాప్సికంలో సెకండ్ టైప్ మిర్చి. మీకు ఈ టైప్లో వేరేవి దొరికిన బజ్జీ మిర్చితో పాటు లాగా ఉంటాయండి, అవి దొరికిన తీసుకోండి. తర్వాత వీటిని స్టవ్ పెట్టి బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను వాటికి ఉప్పు కారం పట్టడానికి చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు చిన్న మిర్చి తెచ్చుకుంటే వాటిని మధ్యలోకి చీరి అలాగే ఫ్రై చేసి తీసుకోవచ్చు. తర్వాత మళ్ళీ వేరే బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, 2 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలాలు లైట్ లైట్గానే వేసుకోవచ్చండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి జీడిపప్పు గసగసాల పేస్ట్ని కూడా ఇది ఒక 2 to 5 minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. సో ఇది కొంచెం దగ్గరికి పడ్డట్టుగా కన్సిస్టెన్సీ కనిపిస్తుంది మనకి. తర్వాత మళ్ళీ అందులోనే మనం ముందుగా టమాటా మసాలాలు ఎండు కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలుపుకుని దీన్ని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. తర్వాత దానిపైన ఇలా ఆయిల్ తేలినట్టుగా ఉంటుందండి. అయితే మనకి పచ్చివాసన అంతా పోయి కర్రీ దగ్గరగా ఉడికిపోయినట్టు అర్థం. తర్వాత దీంట్లో రుచికి సరిపడగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారము. నేను కారం కొంచెం తక్కువే వేస్తున్నానండి, మసాలాల ఘాటు అది ఇందులో ఉంటుందని. వేసుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న మిర్చి ఉంది కదండి, అవి కూడా ఈ గ్రేవీలో వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలుపుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టి సిమ్లో ఉడికిచ్చేసుకుంటే మన మిర్చి కసాలం రెడీ అయిపోతుందండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. చూసారుగా, ఎంతో టేస్టీగా హోటల్ స్టైల్ మిర్చి కసాలం రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం ముందుగా చెప్పుకున్న రాగి చపాతీల ప్రిపరేషన్ కూడా చూసేద్దాం.
ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చపాతీల రూపంలో ఒత్తేసుకోవాలండి. రౌండ్గా చపాతీలుగా చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ ఆన్ చేసుకొని ఎన్ని చపాతీలు కలిపితే అన్ని చపాతీలు చేసేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత వన్ బై వన్ మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్ని చపాతీలు.